గిరిజన గురుకుల విద్యాలయాల సెక్రటరీ గారి కార్యాలయం ముందు మా యొక్క నిరసన, విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. మనం అనుకున్నాం ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇట్లా అనుకోలే మనం. తెలంగాణ సపరేట్ తెలంగాణ వస్తే మన పిల్లలకు చదువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తున్నాయని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక విషయం ఏంటంటే విద్యా సంవత్సరం ప్రారంభమైంది, రెండు నెలలు గడుస్తూ ఉంది. తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టి చేర్పించలేనటువంటి పరిస్థితి. ఇవాళ ఏ స్కూల్లో చేర్పించాలన్నా లక్షల రూపాయలు ఫీజులు అవసరం. అటువంటి పరిస్థితుల్లో మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి గురుకులాల్లో మన పిల్లలకు చదువులు వస్తే నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుంది, మన పిల్లలు విద్యావంతులై కుటుంబాన్ని పోషించుకుంటారని చెప్పేసి కలలు కానీ ఇదైతే ఇవాళ బయటపడ్డది ఏంది? పైరవికారులు ఉండవచ్చు, ఏ మేము అధికారులకు వ్యతిరేకం కాదు, మేము బంధు ప్రీతి వాళ్ళకు వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ జరిగినటువంటి గిరిజన గురుకులాల్లో ఒక ఉన్నతమైనటువంటి గిరిజన అధికారి మీకు ఆదేశాలు ఇస్తారా? గతంలో ఎస్సీకి ఎస్టీకి ఒకే సెక్రటరీ ఉండేటువంటి వాళ్ళు, అడిషనల్ సెక్రటరీ, డిప్యూటీ సెక్రటరీగా ఈ వ్యవస్థను నడిపించేటువంటి వాళ్ళం. ఇవాళ మంచి అధికారి వచ్చారు మనకు. గిరిజన గురుకులానికి కూడా సపరేట్ ఐఏఎస్ అధికారి వచ్చారు, సోషల్ వెల్ఫేర్ కూడా సపరేట్ అధికారి అయ్యారు. మీకున్నటువంటి నిబంధన వాళ్ళు ఏం చెప్తా ఉంది, మీకున్నటువంటి పవర్ ఏందో మీరు చెప్పి పిల్లలకు సీట్లు ఇవ్వాలి. కానీ ఇవాళ ఇంద్రభవనంలో కూర్చొని గిరిజన ప్రిన్సిపల్ సెక్రటరీ, మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులమే అయినా కానీ ఒక గిరిజన అధికారి అని నేను ఎందుకు అంటున్నామంటే ఎక్కడ తప్పు జరిగినా ప్రశ్నించేటువంటి తత్వం మాలో ఉంది, ఉద్యమించేటువంటి తత్వం మాలో ఉంది. ఇవాళ అధికారి ఒక పేపర్ రాసి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారి ఐఏఎస్ గారికి లెటర్ ఇచ్చి మౌలికంగా మీకు ఆదేశాలు ఇచ్చి ఆయన ప్రాంతానికి ఒకే ప్రాంతానికి సీట్లు ఇచ్చుకుంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్కొక్క ప్రాంతానికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు అట్లా అడుగుతా ఉన్నారా? అది జరిగినటువంటి చర్య మంచిది కాదు. మీకు ఏం పవర్స్ ఉన్నాయి? మేము ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళం ఏదైతే గిరిజన సంఘాల ప్రతినిధులుగా మీకు ఇచ్చాం లెటరు, ఇక్కడ నుంచి లిస్ట్ వెళ్ళాలి, స్కూళ్ళకు పిల్లలకు ఫోన్లు పోవాలి, అడ్మిషన్లు ఇవ్వాలి. కానీ సెక్రటరియట్ నుంచి ఆదేశాలు వస్తే ఒక్కరొక్కరికి ఐదైదు సీట్లు వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ మండలాల్లో వందల కొద్ది సీట్లు ఇస్తారా? అక్కడ సీట్లు తీసుకున్నటువంటి వాళ్ళు మా గిరిజన బిడ్డలే, మేము కాదంటలేము. కానీ పైరవి దళారులు, పైరవి చేసేటువంటి వాళ్ళు, సీట్లను అమ్ముకున్నటువంటి వాళ్ళు కట్టలు పట్టుకొచ్చి మీ దగ్గర ఇస్తే ఈ పేపర్లు అవుతున్నాయి. అది మాకు ఉన్నటువంటి అనుమానం కాదు, నిజమే అయ్యింది. వాళ్ళ లిస్టు కూడా ఇగో మీకు చూపెడతా ఉన్నాం. ఈ లిస్టు, ఈ ప్రాంతీయ తత్వం మేము ఇది నశించాలని చెప్పేసి అంటా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేరెంట్స్, నా సొంత జిల్లా మహబూబ్ నగర్, నల్లగొండ, అక్కడ సీట్ ఏమని ఫస్ట్ అడుగుతారు. అక్కడ లేకుంటే ఎక్కడైనా ఇవ్వండి సార్, మా పిల్లలకు చదువుకుంటామని చెప్పేసి రెండో ఆప్షన్ పెడతారు. అట్లా అడిగేటువంటి వాళ్ళు. కానీ ఆయన సొంత మండలానికి ఇది ఉపేక్షించేది లేదు, విడిచిపెట్టేది లేదు. ఇవాళ గతంలో సెక్రటరియట్ లోపలికి రానిచ్చకపోయేటువంటి వాళ్ళు, ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ సీఎంఓ ఆఫీసు కానీ ఎవరేమైనా కానీ మా అస్తిత్వానికి, మా పిల్లలకు నష్టం జరిగేటువంటి చర్యలు ఇవాళ గురుకులం నుంచి వెలువడినాయి. కాబట్టి దీన్ని మేము నిరసిస్తా ఉన్నాము. రాబోయేటువంటి రోజుల్లో పారదర్శకత పాటించండి. మంచి అధికారులు ఉన్నారు, మీ మీద మా కోపం కాదు. ఇవాళ ఐఏఎస్లు ఉన్నారు, డిప్యూటీ సెక్రటరీలు ఉన్నారు, మీ వారి మీద మా కోపం కాదు. కానీ పారదర్శకత పాటించండి అని చెప్పేసి అంటా ఉన్నాం. మా దగ్గర ఇది చెప్పాలో లేదో కానీ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క ప్రిన్సిపాల్స్ మాట్లాడి చెప్పినటువంటి వాళ్ళు ఏమేమి ఉన్నాయో, ఎంత అవకతవకలు జరిగినాయో, అవసరం వస్తే మీడియా రూపంగా అవన్నీ కూడా బయటికి తీసుకొస్తాము. ఇదే కార్యాలయం ముందు, అందరి ముందు, మీ అధికారుల ముందే దాన్ని ప్రొడ్యూస్ చేస్తాము. ఇది గమనించాలని చెప్పేసి మేము అంటా ఉన్నాము. అందుకనే ఎవరైతే గురుకులాల్లో అప్లై చేసుకున్నారో వారందరినీ కూడా, మీకు రిప్రజెంటేషన్ చేసుకున్నారో అందరినీ కూడా సీట్లు ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇవాళ ఇవాళ నిరసన తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ ఇక్కడితో అయిపోయేది కావచ్చు కాదు, ఇవాళ పది మందే కావచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంగా తయారు చేస్తాం. ప్రతి పేరెంట్ కదిలిస్తాం. మేము అక్కడ అక్కడ కార్యాలయాలు, స్కూళ్ళను స్తంభింపజేస్తాం. మీ అధికారులను కూడా, మీ కార్యాలయాలను కూడా స్తంభింపజేసే వరకు మా పోరాటం ఉంటుంది. మీరు పద్ధతులు మార్చుకోండి. ఆ సెక్రటరీ ఇచ్చినటువంటివి ఏమున్నాయో చెప్పండి. మేము వ్యక్తుల పేరు చెప్పట్లేదు, కానీ అది పొరపాటు కాబట్టి ఆ పద్ధతులు మార్చుకొని ప్రతి ఒక్కరి కూడా ఇవాళ సీట్లు ఉన్నాయి. పెంచినటువంటి సీట్లు మీరు ఒక నిన్న ఒక కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారం ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఇవాళ మేము ఎందుకు అడుగుతా ఉన్నాం, ఇవాళ బిఎస్ విధానం కొనసాగుతా ఉంది బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద. ఇవాళ ఆరు వేల సీట్లు ఈ గిరిజన సంక్షేమ శాఖలో నడుస్తా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి ఒకటి మీ ద్వారా కోరుతా ఉన్నాం, రెండు వేల సీట్లు పెంచండి. ఇగో గురుకులాల్లో ఇంత డిమాండ్ ఉంది, అదనంగా ఒక రెండు వేల సీట్లు ఇస్తే పిల్లలు అక్కడ చదువుకుంటారని చెప్పేసి ఇదే సెక్రటరీ గారికి గిరిజన సంక్షేమకి ఇస్తే రెండు సంవత్సరాల నుంచి ఫైనాన్స్లో అది మగ్గుతా ఉంది. మరి ఎవరి కోసం ఇదంతా? బంధు ప్రీతి, ప్రాంతీయ ప్రీతి, ప్రాంతీయ తత్వం నశించాలని చెప్పేసి పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో మీరు ఇలాంటి కార్యక్రమాలకు సహిస్తే, మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు అలాంటి వాళ్లకు సహకరిస్తే మాత్రం ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, ఈ ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు దాన్ని ఊరుకోరు, చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ఇవాళ మీ అందరి ముఖాన ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ నిరసనను తెలియజేసి రాబోయేటువంటి కార్యాచరణ కూడా సరైనటువంటి రాకుంటే మా యొక్క కార్యాచరణ పత్రికాముఖంగా ప్రకటించి నడుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం, thank you.